అవసరమైతే తమిళనాడులోనూ జనసేనను విస్తరిస్తాం: పవన్ కళ్యాణ్. అన్నీ అనుకూలిస్తే తమిళనాడులోనూ జనసేనను విస్తరిస్తామని ఆ party chief, A P deputy C M Pawan Kalyan స్పష్టం చేశారు. ఓ తమిళ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. తాను ఏది ఏది ముందు ప్లాన్ చేసుకోనని, తమిళ ప్రజలు ఆ వాతావరణాన్ని సృష్టిస్తే జనసేన అక్కడే అక్కడ రంగంలోకి దిగు దిగుతుందన్నారు. ఇక పాలిటిక్స్తో పాటు సినిమాల్లో కొనసాగుతారా అన్న ప్రశ్నకు డబ్బులు అవసరం ఉన్నన్ని రోజులు నటిస్తానని పవన్ కళ్యాణ్ సమాధానమిచ్చారు. తనకి డబ్బులు ఎప్పటి వరకు అయితే అవసరం ఉంటుందో అప్పటి వరకు సినిమాలలో యాక్టింగ్ చేస్తాడు. తన ప్రొఫెషన్ ఏంది? ఒక మూవీ హీరో కాబట్టి అక్కడ యాక్టింగ్ చేస్తేనే ఆయనకు పైసలు వస్తాయి. ఇంక యాక్టింగే కాకుండా ఇప్పుడు డిప్యూటీ సీఎం ఏమైండు, ఇక సంపాదించే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి ఇక మనం డైరెక్ట్ చెప్పలేము. అయితే మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే జనసేనకు వచ్చేసి ఒక ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. అది కూటమి కూటమి ద్వారా పెట్టుకుంటేనే బీజేపీ తర్వాత టీడీపీ జనసేన మూడు కలిసి పోటీ చేస్తేనే అన్నీ కలిసి గెలిచినాయి. అక్కడ వైసీపీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. ఎంత స్ట్రాంగ్ అంటే పదకొండు సీట్లు గెలిచినా కానీ అక్కడక్కడ వెయ్యి ఓట్లతోనే పదిహేను వందల ఓట్లతోనే ఓడిపోయారు అన్నట్టు. ఇక్కడ టీడీపీ తర్వాత పెద్ద పార్టీ అంటే వైసీపీ పార్టీ. దాదాపు నలభై ఎనిమిది నలభై రెండు శాతం అంటే మాటలు కాదు అసలు. మీరు ఆలోచన చేసుకోండి. జనసేన కూడా అక్కడ కూడా ఫోకస్ చేసి ఆగమయ్యే కన్నా మన ఆంధ్రాలో కూడా మంచిగా జర ఫోకస్ చేస్తే ఇంకా బెటర్ దాన్ని ఇంకా సీఎం కానీ ట్రై ఆంధ్రప్రదేశ్లో అక్కడ ట్రై చేస్తూ ఇక్కడ ట్రై చేస్తూ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈడ పడ్డారు అనుకో, వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారంలో వైసీపీకి సపోర్ట్ చేసి మళ్ళీ లేచింది అనుకో, ఆంధ్రాలో మన పదవి పోతుంది. తర్వాత నెక్స్ట్ తమిళనాడులో కూడా మనం అనుకున్నది సాధించలేము. అందుకోసమే దేశ రాజకీయాల్లో మనము కొద్ది అడుగు పెట్టే ముందు ఆచితూచి అడుగు పెట్టుకోవడం ఉత్తమం అనుకుంటున్నా. కానీ నువ్వు అడుగు పెడుతున్నావు చూసినావా, చాలా గొప్ప విషయమే. ఫ్యూచర్లో కూడా మంచిగా గొప్ప నాయకుడు అవుతావు అనే నమ్మకం ఉంది. కొద్దిగా ఆచితూచి ముందరకు అడిగేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.